హలో అండి అందరికీ. ఈరోజు నైట్ డిన్నర్కి అయితే నేను వెజిటేబుల్ పలావ్ అనేది చేసేస్తున్నాను. మా Bhavyaకి జ్వరం వచ్చింది కదా, అందుకు నేనైతే మామూలుగా చికెన్ ఏం కూడా ఆ రోజు నేను తెప్పించలేదు. అందుకనే డిన్నర్కి నేనైతే వెజిటేబుల్ పలావ్ చేస్తాను. పగలైతే నేనేం వండలేదు, మధ్యాహ్నం నుంచి భోజనానికి వెళ్ళాము. Bhavya అయితే దేవుని భోజనానికి వెళ్ళింది, నేను బయట బర్త్డే ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళాను. ఇదైతే ఇప్పుడు నేను ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అనేది వండేస్తున్నాను అనమాట. రైస్ కుక్కర్లో వెజిటేబుల్స్ అనేది ఇలా కుక్ అవుతున్నాయి. వెజిటేబుల్ పులావ్ రెడీ. వావ్, సరే పొడి పొడిలాడుతూ వచ్చింది. స్మెల్ అయితే అదుర్స్. చూడటానికి చాలా సింపుల్గా ఉంటుంది వెజిటేబుల్ పలావు, అసలు ఎంత బాగుంటుందో. దీంట్లో కాంబినేషన్ రైతా చేశాను. మేమైతే కుమ్మేస్తాం.